నాయకులు, అభిమా
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నూట ఒకటవ జయంతి ఎన్టీఆర్ గారి యొక్క నూట ఒకటవ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, వారి యొక్క ఆశయాలను, తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయాలను కూడా అందరూ కొనసాగిస్తామని ఈ సభా వేదికగా అందరి ముందు ప్రమాణం చేస్తున్నాం.
నందమూరి తారక రామారావు గారి నూట ఒకటో జయంతి సందర్భంగా ఈ రోజు కావలి ఉమ్మడి అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు కావలి పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజు వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రామ రావణ దుర్యోధన కర్ణ భీమాది పాత్రలచే ప్రజా హృదయాల్లో చొచ్చుకోపోయిన ఒక నటుడు మన నెల్లూరు జిల్లా మూడు థియేటర్లో జరిగిన అవమానానికి ఆనాడు దుర్యోధనుడు బాధపడ్డాడు లేదో నాకు తెలియదు, కానీ ఆ దుర్యోధన పాత్రధారి అన్న నందమూరి రామ తారక రామారావు గారు అవమానంగా భావించి రంగులు వెళ్ళేవాడికి ఏమో తొందరన్న.
తెలిసినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజున మనం చూస్తే సంక్షేమ కార్యక్రమాల్ని చాలా పార్టీలు మా కార్యక్రమాలు అని చెప్పుకునే రోజుల్లో ఈ రోజు ఇచ్చే ప్రతి పథకాన్ని ఏ ప్రభుత్వమైనా కావచ్చు, అది తెలుగుదేశమా, కాంగ్రెసా, మరొకరు బీజేపీ, ఇంకొకరు అనేది కాదు, ఏ పథకమైనా దానికి సృష్టికర్త అన్న నందమూరి తారక రామారావు గారు. పెన్షన్ ఇచ్చినా, బియ్యం ఇచ్చినా.